ఏ గూటి చిలక ఆ గూటి పలుకు, ఏ వాడ చిలక ఆ వాడ పలుకు పలుకుతుంది అని అంటుంటారు. కానీ ఇప్పుడు అట్లా లేదు ఎవ్వరం. చిలకలేమో కానీ మనుషులు మాత్రం అస్సలు అట్లా లేరు. ఎందుకంటే నిన్ని అలా లీడర్ సాబ్ల ముచ్చట్లే తీసుకోర్రి, వాళ్ళు పనిచేస్తున్న పార్టీల మీదనే దుబ్బెత్తిపోస్తుర్రు, సొంత పార్టీ వాళ్ళ మీదకే బయ్య బయ్యలేస్తుర్రు. అందరేమో కానీ ఇగో గీసారు మాత్రం అస్సలు మాటింటలేడు, ఏడికైతే ఆడికి అన్నట్టే చేస్తుండు చూడుర్రి.
నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు తెలియదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నామని? తెలియదా వాళ్ళకు? తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు తెలుసా మీ ఇద్దరు అన్నదమ్ములని? అంటే అది ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడమల్లయ్య, ఒడ్డు దాటినాక బోడమల్లయ్య అన్నట్టుంది.
అగో అట్లున్నదట కథ. ఇద్దరం అన్నదమ్ముల్లో ఉన్నామని మాట ఇచ్చినాడు తెలియదా? ఆయాలని తెలుసు కదా. మరి అసొంటప్పుడు అన్నకిచ్చినాము తమ్మునికి ఇయ్యమనే మాట ఎట్లొత్తాంది? ఆయాలోగ మాట ఇయ్యాలోగ మాట మాట్లాడతానరని సొంత పార్టీ వాళ్ళ మీదనే గట్టిగా గరం అయిండు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. ఇంకేమన్నాడో చూడుర్రే.
9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు. తప్ప మహబూబ్నగర్కు ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు అన్నదమ్ములు తప్పేంది?
గిట్ల వకీల్ సాబు లెక్క పాయింట్లతోని కొడుతున్నాడు రాజగోపాల్ అన్న. రేవంత్ సారుకు సీఎం సీట్ ఇచ్చిండ్రు, నాకు మంత్రి సీట్ ఇస్తే ఏమైతాంది అన్నట్టు మాట్లాడిండు. అంటే మరి అన్న మనసులో ఏమున్నదో ఏమో ఆయనకే తెలియాలి. కానీ ఎక్కడ మీటింగు పెట్టినా ఏదో ఓ తీరుగా చెయ్యి పార్టీ వాళ్ళ మీద బాణాలు ఎత్తనే ఉన్నాడు. మంత్రి పదవి ఇయ్యకపోతే మాయ మునుగోడుకు అన్యాయం చేయొద్దు అంటాడు. అంటే సారు బాధ పబ్లిక్ బాధ అన్నట్టే చేస్తాడు అన్నట్టు. సారుకు మంత్రి పదవి రాకపోయినా పబ్లిక్ అన్యాయం జరిగినట్టే అంటాడు. గా నడుమ పువ్వు పార్టీకి రాజీనామా పెట్టినప్పుడు కూడా గిట్టనే మాట్లాడిండు సారు. ఏం చేసినా పబ్లిక్ కోసమే అన్నాడు. ఇక ఇప్పుడు మళ్ళోసారి అంత పబ్లిక్ కోసమే అంటాడు. మరి ఇక మళ్ళీ ఏం చేస్తాడోనని పరిశాన్ అవుతుండ్రట చాలా మంది. అటు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారును అడిగితే నా చేతులేం లేదన్నట్టే మాట్లాడిండు. కానీ రోజు రోజుకు పంచాదైతే ముదురుతాంది. మరి ఇక ఎప్పుడు పాకాన పడుతుందో, మంత్రి పోస్టు ఇస్తారో ఇయ్యరో చూడాలి.